મસીલાઈ મસીલાઈ લાલિ ઉપાધયર ડર્નડે અમણ અમણ રલને આડી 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 ઓય આડી કઈ દેતા એને અરે జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నగారికి నిన్న నామినేటెడ్ పోస్టల్ సా ప్రకటించిన సందర్భంగా ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా రావటం మా జనసైనికులందరికీ అలానే వీర మహిళలు పవన్ కళ్యాణ్ అభిమానులందరూ పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం ఆయన ఈరోజు ఒంగోలు రాబోతున్నారు ఖచ్చితంగా ఆయన గత పన్నెండు పన్నెండు పైన పార్టీ కోసం పడిన కష్ట ఫలితమే ఇది అనుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడలో ఆయన భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తూ పార్టీ బలోపేతానికి ఆయన కృషి చేశారు దానిని పవన్ కళ్యాణ్ గారు గుర్తుంచుకున్నారు గుర్తించి ఈరోజు ఆ పలి ఫలితం ఏ ఈ పదవి దక్కటం అలానే దీనికి సహకరించిన ఒంగోలు శాసనసభ్యులు దాంసల్లి జనార్దన్ రావు గారికి కూడా ఉదయపూర్వక కృతజ్ఞతలు రాను రోజుల్లో పార్టీ బలోపేతానికి ఆయన నాయకత్వంలో ఇప్ప ఎప్పట్లా ఎదువలాగే ఇప్పుడు కూడా అట్లానే పనిచేసి ముందుకు వెళ్తామని మరొకసారి అన్నకి ప్రేమతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం